నా పేరు డాక్టర్ సిఎల్ వెంకట్రావు. మనకు తెలుగులో ఒక సామెత ఉంది, గోరు చుట్టుపై రోకలి పోటు. అసలే బాధలో ఉన్నవాడిని ఇంకా బాధ పెట్టడాన్ని గోరు చుట్టుపై రోకలి పోటు అంటారు. ఈ గోరు చుట్టు అనేది చేతి వేళ్లకు రావచ్చు, కాలి వేళ్లకు కూడా రావచ్చు. మనం గోళ్ళు కొంతమంది చేతి గోళ్ళు కొరుకుతుంటారు. మానసిక ఒత్తిడి, కుంగుబాటు, టెన్షను, డిప్రెషను, కోపతాపాలు, చిరాకు పరాకు ఎక్కువగా ఉండి సమస్యల సుడిగుండంలో ఉండేవాళ్ళు గోళ్ళు కొరుకుతుంటారు. వాళ్ళకి టెన్షన్ వచ్చినప్పుడల్లా నోట్లోకి ఏలు వెళ్ళిపోతుంది, గోళ్ళు కొరుకుతూ ఉంటారు. తదుపరి గోళ్ళు మనం మనంతరకు మనం పీకూడదు, నెయిల్ కట్టర్ని మాత్రమే వినియోగించి తీసుకోవాలి. ఈ నెయిల్ కట్టర్ కూడా ముఖ్యంగా కాలుగోళ్ళు తీసే విషయంలో జాగ్రత్త వహించాలి. ఎడాపెడా హడావుడిగా తీయకూడదు. ప్రశాంతంగా కూర్చుని సమయం కేటాయించి ఎటువంటి బయటికి వెళ్ళవలసిన తొందర లేనప్పుడు కూర్చుని చేతి గోళ్ళను కాలి గోళ్ళను తొలగించాలి. ఈ గోళ్ళు కత్తిరించేటప్పుడు కొన్ని సందర్భాల్లో నెత్తురు వస్తుంది, లేదా కొంతమంది గోళ్ళు పీకుతుంటారు. ఇటువంటి సందర్భాల్లో గోరు పక్కన కొన్ని సూక్ష్మ క్రిములు ప్రవేశించి గోరు చుట్టు అనేది వస్తుంది. ముందు వేలికి నొప్పి వస్తుంది, మొదటి రోజు నొప్పి వస్తుంది. ఆ నొప్పి తర్వాత ఎర్రగా అవుతుంది, అంటుకుంటే నొప్పి వస్తుంటుంది. ఆ ఎరుపుదనం వల్ల పోయి మూడో రోజు వచ్చేసరికి కొద్దిగా పసుపు రంగు మచ్చలా వస్తుంది, నొక్కితే మెత్తగా ఉంటుంది. ఆ పసుపు రంగు వచ్చిందంటే ఏంటంటే చీము ఏర్పడింది అని. గోరు చుట్టూ ఇది వచ్చినప్పుడు కేవలం గోరు దగ్గర వేలు దగ్గర నొప్పే కాదు, చంకల్లో కూడా నొప్పి ఉంటుంది. చంకల్లో ఎందుకు నొప్పి ఉంటుందంటే ఇక్కడి నుంచి ఈ సూక్ష్మక్రిముల ప్రభావం వల్ల చంకలో ఉండే లింఫ్ గ్రంథులు వాయటం వల్ల చంకల్లో కూడా నొప్పి ఉంటుంది. దీనివల్ల గోరు చుట్టు వల్ల జ్వరము, ఒళ్ళు నొప్పులు, ఆకలి నశించటం, ఆ విధమైన లక్షణాలు కూడా వస్తాయి. ఇక గోరు చుట్టూ సామాన్యంగా పూర్వకాలము ఈ చిట్కా వైద్యాలు, గృహ వైద్యాలతోనే నయం చేసుకునేవారు. పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ గతంలో ఎక్కువ మంది గోరు చుట్టుకు వాడే చికిత్స ఏంటంటే నిమ్మకాయ తొడగటం. ఇది ప్రథమము, మొదటిది. చాలా ఎక్కువగా ఈనాటికి కూడా గ్రామాల్లో ఉపయోగిస్తుంటారు. ఒక నిమ్మకాయకి రంధ్రం పెడతారు. రంధ్రం పెట్టి ఈ గోరుని నిమ్మకాయలోకి తొడిగేస్తారు. అంటే మన శ్రీకృష్ణుడు ఎలా విష్ణు చక్రమో ఈ గోరు మీద ఈ నిమ్మకాయ తొడిగేస్తారు. ఆ నిమ్మకాయ తొడిగేసి ఆ నిమ్మకాయతోనే పని పనికి వెళ్తుంటారు, స్కూల్కి వెళ్తుంటారు, పిల్లలు ఎవరైనా కూడా వెళ్ళి పని చేసుకుంటూ ఉంటారు. అది కిందకి రాలిపోకుండా పైకి పెడతారు. పైకి ఇట్లా పెట్టుకుని ఎక్కడైనా మనం ఎవరైనా కూడా వేలుకి నిమ్మకాయ తొడిగి కనపడ్డాడంటే అతను గోరు చుట్టు వచ్చిందని మనకు అర్థమైపోతుంది. ఈనాటికి కూడా ఈ నిమ్మకాయ అనే గృహ వైద్యం గ్రామీణ ప్రాంతాలలో చాలా ప్రాచుర్యంలో ఉంది. ఇక రెండు, పసుపు. పసుపు అనేది యాంటీసెప్టిక్. అది వేల సంవత్సరాల నుంచి యాంటీసెప్టిక్గా వాడుతున్నారు. మనుషులకే కాదు పశువులకు కూడా. పశువులకు కానీ కుక్కలకు కానీ పిల్లులకు కానీ ఏదైనా గాయం అయితే పసుపు వేస్తాం. పసుపు యాంటీసెప్టిక్ పౌడరు. ఈ పసుపుని, కొద్ది పసుపుని సున్నంతో కలిపి దాన్ని గోరు చుట్టు మీద పెట్టి దానిపై శుభ్రమైన తెల్లటి గుడ్డతో కట్టుకట్టడం. గోరు చుట్టుకి గ్రామీణ ప్రాంతాల్లో అక్కడ పట్టణాల్లో దొరికిన విధంగా గాజు, పరిశుభ్రమైన గాజుగుడ్డ, ప్లాస్టరు ఇవన్నీ దొరకవు. ప్లాస్టర్ కూడా ఈ రోజుల్లో కాగితంతో, పేపర్తో చేసిన ప్లాస్టరు పట్టణాల్లో మందుల షాపులో అందుబాటులో ఉంటాయి. పేపర్ ప్లాస్టర్ వాడటం మంచిది. ఇక ఏమీ లేని వాళ్ళు ఆ తెల్లటి గుడ్డ కట్టి ఆ గుడ్డని చీల్చి కట్టులాగా కట్టేస్తారు, ముడేసేస్తారు. ఇక మూడు, కొండపిండి ఆకు, వెల్లుల్లి, లవంగాలు ఈ మూడు కలిపి నూరి ఒక ముద్దగా చేసి గోరు చుట్టు మీద పెట్టి తెల్లటి గుడ్డ కట్టేయటం. నాలుగు, వెల్లుల్లిని ఒక్కదాన్నే మెత్తగా చేసి ఆ గోరు పైన ముద్దలా తొడిగేయటం, దానిపైన కట్టుకట్టడం. ఐదు, ములగాకుని బాగా నూరి ఆ నూరిన ములగాకుని గోరుపై పెట్టి కట్టుకట్టడం.
ఇక ఆరు, లేత గుమ్మడి ఆకులు. ఈ లేత గుమ్మడి ఆకుల్ని ఒక ఆకుని నూరి దాన్ని గోరు మీద పెట్టి దానిపైన మరొక ఆకు పెట్టి కట్టు కట్టేస్తే తగ్గిపోతుంది. ఏడు, పసుపు దుంప పచ్చిది ఉంటుంది, ఎండు దుంప కాదు. పచ్చి పసుపు దుంపను తీసుకుని దాన్ని నూరాలి. ఆ పచ్చి పసుపు దుంపను నూరి దాని నుంచి వచ్చిన ఆ పేస్ట్ లాంటి దాన్ని ఈ గోరు చుట్టు మీద పెట్టి కట్టుకట్టాలి. ఎనిమిది, మన ఇంట్లో పసుపు ఉంటుంది కదా, ఆ పసుపులో కొంచెం నీళ్ళేసి ఓ ముద్దలా చేసి ఆ ముద్దని ఈ వేలు మీద పెట్టేస్తే అది కూడా చాలా బాగా పనిచేస్తుంది, కట్టుకట్టాలి. ఇక తొమ్మిది, కరక్కాయ పొడి ఓ పది గ్రాములు, చింతపండు గుజ్జు పది గ్రాములు కావాలి. కరక్కాయ పొడిని వేయించాలి, నూనె లేకుండా కరక్కాయ పొడి వేయించి పది గ్రాములు తీసుకుని చింతపండు గుజ్జుతో కలిపి దాన్ని మనం గోరుకు తొడగాలి. ఏ విధంగా అయితే నిమ్మకాయ తొడిగామో ఆ విధంగా తొడిగేస్తే తగ్గిపోతుంది. ఇక పది, కలబంద గుజ్జు, అలోవెరా జెల్ని గోరుపై రాసి దానిపైన కట్టు కడితే నయమైపోతుంది. ఇవన్నీ కూడా గృహ వైద్యాలు, చిట్కా వైద్యాలు. ఆధునిక వైద్యంలో ఎప్పుడైతే ఎర్రగా కనపడిందో, నొప్పి వచ్చిందో, పసుపు రంగు వచ్చిందో, ఈ గోరు చుట్టుకి అక్కడ నొక్కితే మెత్తగా అయిందంటే చీము చేరింది. ఆ చీముని ఒక చిన్న స్వల్పమైన అతి చిన్న ఆపరేషన్ చేసి ఆ చీమును తొలగించవచ్చు. దీనికి మత్తు ఇవ్వటానికి ఇక్కడ ఒక ఇంజెక్షన్ ఇస్తారు. ఈ వేలు మొదటి భాగంలో ఈ వేలు మొదటి భాగంలో ఇక్కడే ఇంజెక్షన్ ఇస్తే వేలంతా మొద్దుపోతుంది, మొద్దు వారిపోతుంది. ఇక్కడ కనుక గోరు చెట్టు ఉంటే ఇక్కడ వేస్తారు ఇంజెక్షను. ఆ ఇంజెక్షన్ వేస్తే మొత్తం మొద్దు వారిపోతుంది. చిన్న ఆపరేషను. ఈ చీమును తీస్తే వెంటనే నొప్పి తగ్గుతుంది, జ్వరము, ఒళ్ళు నొప్పులు అన్నీ తగ్గిపోతాయి. ఈ గోరు చుట్టు వచ్చినప్పుడు అల్లోపతి వైద్యంలో చీము తీసిన తర్వాత, చీము తీయకముందు కూడా యాంటీబయాటిక్ మందులు వాడాలి. యాంటీబయాటిక్ మందులు ఒక రకం మీకు చెప్తాను, ఎవరికైనా అవసరం ఉంటే. ఆగ్మెంటిన్, ఏయుజిఎంఈఎన్టిఐఎన్, ఆగుమెంటిన్.
ఆరు వందల ఇరవై ఐదు మిల్లీగ్రాములు ఉదయం ఒకటి, రాత్రి ఒకటి, ఐదు రోజులు ఉదయం టిఫిన్ తర్వాత, రాత్రి భోజనం తర్వాత వేసుకోవాలి. ఆగుమెంటిన్ అనే యాంటీబయాటిక్ వాడిన తర్వాత జీర్ణకోశములో ఉండే మనకు ఉపయోగపడే ఫ్రెండ్లీ గుడ్ బ్యాక్టీరియా అన్నీ కూడా చచ్చిపోతాయి. అనారోగ్యానికి దారితీసే హానికరమైన క్రిములు రంగప్రవేశం చేసి ఆగుమెంటిన్ ట్యాబ్లెట్లు వాడినప్పుడు మనకి విరోచనాలు అయ్యే అవకాశం ఉంది. ఆ విరోచనాలు కాకుండా స్పోర్లాక్ డిఎస్, ఎస్పిఓఆర్ఎల్ఏసి, స్పోర్లాక్ డిఎస్ అనేది ఉదయం ఒకటి, రాత్రి ఒకటి వేసుకోవడం ద్వారా విరోచనాలు అవ్వవు. మజ్జిగలో లాక్టోబాసిలస్ అనే మనకు ఉపయోగపడే బ్యాక్టీరియా ఉంటుంది. మజ్జిగ అధికంగా తాగటం వల్ల ఆగ్మెంటిన్ వల్ల వచ్చే ఈ విరోచనాలను నివారించవచ్చు. నొప్పి తగ్గటానికి కూడా ట్యాబ్లెట్ వాడాలి. అల్ట్రాసెట్ అనే నొప్పి తగ్గే ట్యాబ్లెట్ ఉదయం ఒకటి, రాత్రి ఒకటి, ఒక రెండు మూడు రోజులు వాడితే సరిపోతుంది, నొప్పి తగ్గిపోతుంది. వాపు తగ్గటానికి కైమొరాల్ ఫోర్ట్ అనే ట్యాబ్లెట్లు ఉంటాయి. సిహెచ్వైఎంఓఆర్ఏఎల్ ఎఫ్ఓఆర్టి, కైమొరాల్ ఫోర్ట్ అనేది ఉదయం ఒకటి, మధ్యాహ్నం ఒకటి, రాత్రి ఒకటి, ఐదు రోజుల పాటు కైమొరాల్ ఫోర్ట్ వాడటం ద్వారా వాపు నొప్పి కూడా తగ్గిపోతాయి. ఆ విధంగా అలోపతి వైద్యంలో చీముని చిన్న ఘాటు పెట్టి తొలగించటం, యాంటీబయాటిక్ మందులు, పెయిన్ కిల్లర్ మందులు, అలాగే వాపు తగ్గడానికి కైమొరాల్ ఫోర్ట్ ట్యాబ్లెట్ల ద్వారా చికిత్స చేస్తుంటారు. ఈ గోరు చుట్టూ షుగర్ వ్యాధి సరిగా నియంత్రణ లేని వాళ్ళకు వచ్చే అవకాశం ఉంది. ఇప్పటి వరకు మీకు షుగర్ ఉందని తెలవకపోతే గోరు చుట్టు వచ్చిందంటే మూత్ర పరీక్ష, రక్తములో పరగడుపున గ్లూకోజు పరీక్ష చేయించుకోండి. ఈ గోరు చుట్టు రావటం అనేది మీ శరీరములో షుగర్ ప్రవేశించింది అనే దానికి సంకేతం కావచ్చు. ఎవరికైనా శరీరములో చీమ్ పట్టింది అంటే షుగరు పరీక్ష తప్పనిసరిగా చేయించుకొని, మరీ ముఖ్యంగా మీ తల్లిదండ్రులకు, తాత అమ్మమ్మలకు ఎవరికైనా మీ వంశంలో షుగర్ వ్యాధి ఉంటే షుగరు పరీక్ష తప్పనిసరిగా చేయించుకోవాలి. గోరు చుట్టుకి షుగరు నియంత్రణ చేయకుండా ఎన్ని మందులు వాడినా నిష్ప్రయోజనము.
తప్పనిసరిగా మధుమేహ వ్యాధి ఉన్నవాళ్ళు ఆహార నియమాలు పాటించటము, ట్యాబ్లెట్లు క్రమము తప్పకుండా వాడటము, షుగర్ని శాతాన్ని నియంత్రించటం అనేది చాలా కీలకం. అటువంటి గోరు చుట్టూ వేళ్లకు పాచి పట్టినప్పుడు, వేళ్లకు పాచి ఎవరికి పడుతుంది లేదా కాళ్లకు పాచి ఎవరికి పడుతుందంటే ఈ బట్టలు ఉతికే వాళ్ళకి. బట్టలు ఉతికే వాళ్ళకి ఎప్పుడూ కాళ్ళు చేతులు తేమగా ఉంటాయి. రోజుకు ఆరు నుంచి ఎనిమిది గంటలు. కొంతమంది దోబీలు నదీ ప్రవాహాల దగ్గర, దోబీ ఘాటు దగ్గర బట్టలు ఉతుకుతుంటారు. చేతులు కాళ్ళు తేమగా ఉండటం వల్ల అక్కడ ఫంగస్ చేరి తద్వారా గోరు చుట్టు రావచ్చు. గోళ్ళు పుచ్చిపోతాయి కొంతమందికి. ఆ పుచ్చిపోవడానికి గల కారణం పాచి. అలాగే వంటలు చేసేవాళ్ళు ఎప్పుడూ వంట చేసి రెస్టారెంట్లో ఉండేవాళ్ళు, హోటల్లో ఉండేవాళ్ళు, శుభాశుభ కార్యక్రమాలకు వంటలు చేసేవాళ్ళకు కూడా వాళ్ళ చేతులు, వేళ్ళు, గోళ్ళు తడిగా ఉంటాయి. తేమ అధికంగా ఉండటం వల్ల పాచి, ఫంగస్ పట్టి ఆ విధంగా ఈ గోరు చుట్టు వచ్చే అవకాశం ఉన్నది. గోరు చుట్టుకి నిర్లక్ష్యం చేయకుండా, అశ్రద్ధ చేయకుండా, సరే గృహ వైద్యాలు ప్రయత్నం చేయండి. గృహ వైద్యాలు ఫలితం ఇవ్వనప్పుడు అల్లోపతి వైద్యుణ్ణి సంప్రదించి చీముంటే చీముని తప్పనిసరిగా తొలగించుకునే మార్గము అన్వేషించండి.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.